Welcome to news Telugu. ఈరోజు మనము తెలుసుకునబోయే అంశం memory క్రిస్టల్లో మన జన్యుక్రమం. లక్షలాది ఏళ్ల క్రితం గ్రహశకలం భూమిని ఢీకొనడంతో అంత పెద్ద డైనోసార్లే నామరూపాలు లేకుండా పోయినట్లు సైన్స్ చెబుతోంది. భవిష్యత్తులో అలాంటి ప్రళయం ఏదన్నా వచ్చి మానవాళిని అంతం చేస్తే, అలాంటిది జరిగిన మానవ సృష్టి క్రమం కొనసాగేందుకు బ్రిటన్ సైంటిస్టులు అయితే ఒక మంచి మార్గం ఆలోచించారు. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మానవ జన్యుక్రమం మొత్తాన్ని అత్యాధునిక 5D memory క్రిస్టల్లో నిక్షిప్తం చేసి పెట్టారు. దాని సాయంతో మనిషిని తిరిగి సృష్టించవచ్చు అన్నమాట. సౌతాంప్టన్ వర్సిటీ అయితే ఆప్టో ఎలక్ట్రానిక్స్ రీసెర్చ్ సెంటర్లో పరిశోధకులు ఈ క్రిస్టల్ని అయితే డెవలప్ చేశారు. వందల కోట్ల ఏళ్లతో పాటు చెక్కు చెదరకుండా ఉండేలా అయితే దీన్ని తీర్చిదిద్దారు. చూసేందుకు చిన్నగా ఉన్న ఇందులో ఏకంగా 360 టెరాబైట్స్ అంటే 360 TB సమాచారాన్ని అయితే నిక్షిప్తం చేయవచ్చట. గడ్డ కట్టించే చలి మొదలుకొని కాస్మిక్ రేడియేషన్ 1000 డిగ్రీ సెల్సియస్ కు మించిన ఉష్ణోగ్రత దాకా కూడా అన్ని ప్రతికూల వాతావరణ పరిస్థితులను తట్టుకునేలా అయితే దీన్ని తయారు చేశారు. ఈ crystal అత్యంత మన్నికైన డిజిటల్ స్టోరేజ్ మెటీరియల్ గా 2014లో అయితే గిన్నీస్ రికార్డులకు ఎక్కింది. అంతరించిపోయే జాబితాలో చేరినటువంటి జంతు వృక్ష జాతుల జన్యుక్రమాన్ని భద్రపరిచి ముందు తరాలకు భవిష్యత్తులో అందించేందుకు కూడా ఈ crystal ఉపయోగపడుతుందని చెప్పి సైంటిస్టులు చెప్తున్నారు. మరి 5D memory ఎందుకంటే అత్యంత వేగవంతమైనటువంటి లేజర్ల సాయంతో 5D పద్ధతిలో మానవ జన్యు డేటాను క్రిస్టల్లో అయితే భద్రపరిచారు. తద్వారా సమాచారం పొడుగు, ఎత్తు, వెడల్పుతో పాటు స్థితి అంటే ఓరియంటేషన్ అనే 5 విభిన్నమైనటువంటి డైమెన్షన్లలో క్రిస్టల్లోని సూక్ష్మ నిర్మాణాలలో నిక్షిప్తమై ఉంటుంది. తద్వారా అందులోని జన్యుక్రమాన్ని సుదూర భవిష్యత్తులో కూడా వెలికి తీసి పునఃసృష్టి చేసేందుకైతే వీలైన ఎక్కువ అంశాలు ఉండేలా అయితే జాగ్రత్త పడ్డామని చెప్పి పరిశోధన సారథి అయితే ప్రొఫెసర్ పీటర్ కజాన్స్కీ అయితే అన్నారు. అయితే కోట్లాది ఏళ్ల తర్వాత ఈ జన్యుక్రమం ఎవరి చేతికి చిక్కుతుందనేది మాత్రం ప్రస్తుతానికి అనూహ్యమే. కనుక క్రిస్టల్లోని సమాచారాన్ని అంతా వారికి సులువుగా చిక్కేందుకు కూడా వీలుగా అందులో ఒక విజువల్ కీని కూడా ఏర్పాటు చేశారు. క్రిస్టల్లో ఉన్న డేటా స్వరూపం, దాన్ని ఎలా వాడుకోవాలి, ఇట్లాంటి అంశాలన్నీ కూడా ఈ కీ ద్వారా సులభంగా అర్థమయ్యే రీతిలో అయితే దాన్ని పొందుపరిచారు. కజాన్స్కీ చెప్పుకొచ్చారు ఈ విషయాన్ని. ఈ క్రిస్టల్ను ఆస్ట్రియాలో memory of mankind archive time క్యాప్సూల్లో భద్రపరిచి ఉంచారు. ఇది నిజంగా అద్భుతం అంటూ Imperial College of London DNA storage బాగా అధిపతి అయినటువంటి థామస్ హెయినిస్ ప్రశంసించారు. అయితే అంత బాగానే ఉంది, కానీ మానవాళికే అంతరించిపోయే ఈ క్రిస్టల్ను వాడేదెవరు, అందులోని జన్యుక్రమం సాయంతో మళ్ళీ ఆ మనుషులను రూపొందించేదెవరు అంటూ ఆయన కీలక ప్రశ్నలు సంధించడం అయితే విశేషం. న్యూస్ తెలుగుకు సంబంధించినటువంటి ప్రత్యేక కథనం.